రాజకీయాల్లోకి ఏ నాయకుడైనా ప్రవేశం చేస్తే ఖచ్చితంగా ఆ రాజకీయ పార్టీలో అతను ఒక మంచి స్థానంలోకి ఎదగాలనేటటువంటి ఆలోచనతోనే ఆ పార్టీలో జాయిన్ అవడమే కాకుండా ఆ పార్టీ కోసం తన సమయం, ధనం ఖర్చు పెట్టి ఎంతో పనిచేస్తూ ఉంటాడు. కానీ ఒక్కొక్కసారి ఎంత కష్టపడినప్పటికీ కూడా నాయకులకి వాళ్ళు కోరుకున్నటువంటి అవకాశాలు దక్కకపోతుంటాయి. దానికి రకరకాల కారణాలు ఉండొచ్చు. ఎందుకు ఈ విషయాలు మనం ప్రస్తావించవలసి వస్తుందంటే, విశాఖపట్నంలో వైఎస్ఆర్సిపి ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ తనను ఎమ్మెల్సీగా జగన్మోహన్ రెడ్డి చేసినప్పటికీ కూడా తనైతే డైరెక్ట్ పాలిటిక్స్లోనే ఉండాలి, జనం మధ్యన నిలబడి ఎమ్మెల్యేగా గెలవాలి, వీలైతే మంత్రి అవ్వాలి అనేటటువంటి కోరికతో ఉన్నందున తన కోరిక నెరవేరటం లేదు కాబట్టి ఆయన ఏకంగా పార్టీని వీడి జనసేన పార్టీలోకి వెళ్ళారు. అయితే అక్కడ టికెట్ దొరుకుతుందా లేదా అనేటటువంటిది అది వేరే విషయం. ఇదే సందర్భంలో విజయవాడలో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మాజీ ఎమ్మెల్సీ buddha వెంకన్న ఆయన రెండు రకాలుగా ఆయన సీట్ అడుగుతున్నాడు. ఒకటి విజయవాడ వెస్ట్ లేదా అనకాపల్లి పార్లమెంట్. ఈ రెండు స్థానాల్లో నాకు ఎక్కడొకటి కేటాయించండి, నేను పార్టీకి వీర విధేయుణ్ణి, చంద్రబాబు కుటుంబంలో ఉన్నటువంటి ఆ ఐదుగురికి నేను వీర అభిమానిని అని చెప్పి చెప్పడమే కాకుండా ఇంకొంచెం ముందుకెళ్ళి చంద్రబాబు పాదాలకు రక్తాభిషేకం చేశారు. అయితే ఇది ఎంతవరకు హర్షించవచ్చు అంటే ఇది ఖచ్చితంగా ఇది మంచి విధానం కాదు. ఏ పార్టీ కూడా ఇటువంటి రక్తం చిందించే అభిషేకాలు చేసేటటువంటి నాయకుల్ని కానీ, విపరీతమైన పోకడలకు పోతున్నటువంటి వాళ్ళని కానీ అస్సలు సమర్థించకూడదు. ఎందుకంటే ఇది కానీ సమర్థించుకుంటూ పోతుంటే ఈ రకంగా రక్తాభిషేకం చేయడం వల్ల వాళ్ళకి టికెట్లు కానీ ఇస్తే ఇది ఇంకా విపరీత ధోరణులకు వెళ్ళి ప్రాణాలు కూడా తీసుకుంటామని చెప్పి హెచ్చరికలు చేయడమే కాకుండా అంతవరకు కూడా వెళ్ళేటటువంటి ప్రమాదాలు కూడా ఉన్నాయి. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు గుర్తించవలసింది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఈ రకంగా విపరీతమైన ప్రవర్తనలకి పోయేటటువంటి ఏ నాయకుడికి కూడా భవిష్యత్తు రాజకీయాల్లో భవిష్యత్తు ఉండదని చెప్పి చెబితేనే ఒక మంచి సాంప్రదాయాలకి తెరతీసిన వాళ్ళు అవుతారని చెప్పి మనం భావించాలి.